కంఫర్ట్ తయారీ విధానం చూపిస్తున్నానండి. ఇప్పటికి 2 సార్లు వీడియోలు నేను కంఫర్ట్ తయారు చేయడం చూపించాను ఆల్రెడీ. అది ఒక ప్రాసెస్ అనమాట. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకొని చేస్తున్నాను ఈ కంఫర్ట్ అయితే. ఈ కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే ఇదిగో ఇలా ఉంటాయండి. ఇది ఇలా పౌడర్ ఇలా ఉంటాయి. ఇప్పుడు నేను ఇవి ఉపయోగించి కంఫర్ట్ చేయటం ఎలాగనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ తీసుకున్నాను అన్ని లిక్విడ్స్, చూడండి చేస్తాను. ఇప్పుడు ఒక టబ్బు తీసుకున్నానండి. ఇందులో ఇవి నీళ్లు, కాచిన నీళ్ళు అనమాట, గోరువెచ్చగా ఉన్నాయి, హీట్ వాటరు. చూడండి, ఇలా కొంచెం టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు ఈ నీళ్లు పోసి నేను కంఫర్ట్ తయారు చేస్తాను. చూడండి, నేను ఒక లోటాతో కొలుసుకుంటున్నాను. 2 లీటర్సే కంఫర్ట్ చేస్తున్నాను. ఇది చెమ్ము వచ్చేసి ఇది హాఫ్ లీటర్ అండి. దీంతో 4 తీసుకున్నాను, అంటే 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. 2 లీటర్స్ ఇప్పుడు కలుపుతున్నాను. ఈ కంఫర్ట్ తయారు చేసుకునే లిక్విడ్స్ నేను వచ్చేసి 4 లీటర్స్ తెచ్చుకున్నానండి. ఇప్పుడు నేను వచ్చేసి 2 లీటర్స్ కలుపుతున్నాను చూడండి. ఇది వచ్చి కలరు అలానే సెంట్ అండి. ఇప్పుడు కంఫర్ట్కి మనం కలరు వస్తుంది కదా, అది అలానే మనకి కంఫర్ట్ ఎందుకు పెట్టుకుంటాం, బట్టలు చక్కగా సువాసన రావటం కోసమే కదా అవన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి 2 తీసుకొని 2 కలుపుతున్నాను, 2 లీటర్స్. ఇంకా నా దగ్గర ఇంకా 2 ఉన్నాయి ఎక్స్ట్రా. ఇది కంఫర్ట్ తయారయ్యే లిక్విడ్ అండి. ఇప్పుడు ఇదేంటంటే చిక్కగా అయిపోతుంది అనమాట. వేడి నీళ్ళే తీసుకోవాలి. వేడి నీళ్ళు తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి చాలా ఫాస్ట్గా ఇది వచ్చేసి కరిగిపోతుంది. ఇప్పుడు ఇలా నీళ్ళు తీసుకున్నాను కదా, అందులో ఇలా కట్ చేసి వేసేస్తున్నాను చూడండి.
ఇదండి చిక్కగా జెల్ లాగా ఉంటుంది అనమాట. మనం ఇలా హ్యాండ్ పెట్టే కలిపేయచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా కలిపేసుకోవటమే.
అయితే నేను ఆ సెంటెడ్ కూడా వేసేసి పోసేస్తాను అనమాట. ఇది కలర్, ఇది కూడా కట్ చేసి వేస్తున్నాను. చూసారా, కంఫర్ట్ 2 లీటర్స్ తయారు చేశాను నేను ఇప్పుడు. ఇంకా బాటిల్స్లో పోసేసుకోవటమే.
ఇది చూడండి, ఈ టబ్బులో నుంచి తీసేసి ఇప్పుడు ఈ రెండు బాటిల్లోకి పోసానండి. కంఫర్ట్ చూడండి ఎంత చక్కగా చూసారా. నేను ఈ బాటిల్స్లో పోసుకున్నాను. ఈ బాటిల్స్లో కాకుండా మీకు చక్కగా ఇది ఇలా కంఫర్ట్ ఇప్పుడు సర్ఫెక్సెల్ ఇది ఇలాంటి బాటిల్స్లో దొరుకుతాయి కదా, ఇలాంటి బాటిల్స్ మనకి మార్కెట్లో దొరుకుతున్నాయంట. అవి తెచ్చుకొని చక్కగా మనం అవి కొనుక్కొచ్చుకొని గనక మనం ప్రిపేర్ చేసుకున్నది ఇందులో పోసి అమ్ముకుంటే మంచి బెనిఫిట్ ఉంటుందండి. ఇలా చూడటం కన్నా ఇలా చూడటం ఎట్లయినా కంటికి ఇంపుగా ఉంటుంది, అలానే మనకి నచ్చిద్ది చూడంగానే ప్రాఫిట్ కూడా మనకి నచ్చిద్ది, అది కొనుక్కుందాం అని చెప్పి. అందుకని నేనైతే అలాంటి డబ్బాలు కొనుక్కోండి అని చెప్తున్నాను. నేను ఇప్పుడు 2 లీటర్లు తయారు చేశాను, 100 రూపీస్కే వచ్చాయి. చక్కగా ఇలాంటి తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో మన ఇంటి పక్కల వాళ్ళకు కూడా మనం చక్కగా సేల్ చేయొచ్చు, కొట్టులో కూడా వేయచ్చు. నేనైతే మంచి బిజినెస్ ఐడియా అనుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసి కంఫర్ట్ తయారు చేశాను. చూసారు కదా మీరందరూ ఎలా తయారు చేసుకోవాలో. కంఫర్ట్ తయారు చేశాను. ఇదిగో ఇవి వచ్చేసి సర్ఫెక్సిల్ అండి, సర్ఫెక్సిల్ డబ్బాలు. ఇవి సర్ఫెక్సెల్ లిక్విడ్, ఇది వచ్చి కంఫర్ట్ లిక్విడ్. కంఫర్ట్ ఇప్పుడు సర్ఫెక్సెల్ ఇది వచ్చేసి ఎంత ఉందండి మనకి ప్రైస్ ఎంత ఉంది? 250 రూపీస్ ఉంది. 1 లీటర్ 250 ఉంది. అదే 1 లీటర్ మనకి ఎంత వస్తుందండి? 60 రూపీస్కి మనకి వచ్చేస్తుంది. చూడండి ఎంత తేడా ఉందో. మనం 200 రూపాయలు వచ్చేసి ఆదా చేసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే చక్కగా ఈ లిక్విడ్స్ తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. నేను తయారు చేసుకునే ఐటమ్స్ చూడండి, కంఫర్ట్ తయారు చేస్తాను, సర్ఫెక్సెల్ తయారు చేస్తాను. ఇది వచ్చేసి పినాయిల్ అండి, ఇది కూడా నేనే తయారు చేసుకుంటాను. ఆల్రెడీ మీకు కూడా వీడియో పెట్టాను పినాయిల్ తయారు చేసుకోవడం ఎలా అనేది. ఇది తయారు చేస్తాను. చూడండి, నేను విమ్ లిక్విడ్ తయారు చేసుకున్నాను. అసలు నాకైతే సంవత్సరం దాకా వచ్చేసిద్ది ఆ లిక్విడ్. విమ్ లిక్విడ్ తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి సర్ఫెక్సెల్ తయారు చేసుకున్నాను. ఇది వచ్చి పినాయిల్ అండి, పినాయిల్ తయారు చేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి కంఫర్ట్ అండి, కంఫర్ట్ కూడా నేను తయారు చేసుకుంటున్నాను. అవసరమైన ఇంట్లో లిక్విడ్స్ అన్నీ కూడా ఒకేసారి గుంటూరుకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని నేనైతే ఈ లిక్విడ్స్ తయారు చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే తక్కువ డబ్బులకి తెచ్చుకొని చక్కగా తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మంచి సేల్ అండి, మనకి తక్కువ రేట్లోనే వస్తున్నాయి కాబట్టి మనం 60 రూపీస్ ఉన్నది 70 రూపీస్కి అమ్ముకుంటే 10 రూపీస్ చాలు. బాటిల్కి వచ్చి 10 రూపీస్ ప్రాఫిట్ వచ్చినా సరిపోతుంది. అలా అమ్మకుండా మనకి మంచి ఇంట్లోనే కూర్చొని ఇంట్లో లేడీస్ చక్కగా బిజినెస్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇలానేనండి అందరూ ఇప్పుడు మనకి ఇంటి పక్కన వాళ్ళు వస్తూ ఉంటున్నారు చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వాళ్ళు పొద్దున్నే వచ్చేసి అమ్ముకొని వెళ్తారు. ఇది ఒక బిజినెస్ ఐడియా, నేను మీకు కూడా తెలియటం కోసం చెప్తున్నాను అనమాట. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.